రప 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 ఈ రెండు రోజులుగా బాగా ట్రెండింగ్ ఇది రాష్ట్రంలో ఈ డైలాగు పుష్ప సినిమా కన్నా జగన్మోహన్ రెడ్డికి బాగా సెట్ అయింది అనుకుంటాం ఆ డైలాగ్ రప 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 అనేది ఎలా ఉందంటే వాళ్ళ కార్యకర్తల నాయకులు జాతరలోకి వస్తే ఇప్పుడు మన రాయలసీమ ప్రాంతం ఉంది మనం ఇక్కడ జాతర చేసుకుంటాం ఇది మన తిరుపతి చూసాం చుట్టుపక్కల ప్రాంతాలు చూసుకుంటాం జాతరలు చేసుకుంటే చెప్పేస్తున్నాడు వచ్చి నరికేస్తున్నట్టు గంగమందే జాతరలు చేసుకోని ఉద్దాలు ఇంకా కొన్ని జాతరలు పెండింగ్ ఉన్నాయంట అవి చేసుకుంటే మీ కార్యకర్తలు మీ అనుచరులు వచ్చేసి రప్ప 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 బొమ్మని నరికేస్తారేమో అనిపిస్తుంది ఆలోచన మీ కార్యకర్తలు గురించి భయపడతాను నలుపుతారేమో మరి నలుపుతామని మరి ఓపెన్ గా పోస్టర్ పెట్టుకుని తిరుగుతున్నారు ఏం సందేశం ఇస్తున్నా రాష్ట్ర ప్రజల యువతకి జగన్మోహన్ రెడ్డి అసలు మొన్నేమో గంజాయి లాగి పోలీసులు కొట్ట మహిళలు వేధించిన వాళ్ళకి పరామత జీలికి వెళ్తాడు నాకు తెలిసి మళ్ళీ ఇద్దరు పరామర్త చీలికి వెళ్తాడేమో ఖచ్చితంగా ఖచ్చితంగా వెళ్తాడు వెళ్ళి ఆడపోయి సినిమా నెల చెప్పొస్తాడేమో అప్ప రప్ప మనం తగ్గేది లేదని చెప్పొస్తాడేమో అంటే యువతకి ఏం సందేశం ఇస్తున్నారు నరక అండి పొడవండి మనకు అట్ట వస్తే వెయ్యండి హోటల్ తీసుకెళ్ళండి ఇవే చెప్తున్నారా అసలు ఏం సంస్కృతి జగన్ జగన్మోహన్ రెడ్డి అందరు చూడాల్సిన అవసరం ఉంది ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఒకటి అసలు అతను ఎవడో నిన్న పోస్టర్ పెట్టుకొని జగన్మోహన్ పర్యటనలో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరిక నరుగుతాడు ఎవరు నరుగుతాడంట ఎవరు నరుగుతాడు ప్రజలే మిమ్మల్ని నరికారు మొన్న ఎన్నికల్లో మీరు వృద్ధుల బాబు అని మీరు నరుగుతారని చెప్పి పోస్టర్లు పెట్టుకొని దానికి జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తూ అతని మీద కేసు పెడితే పోస్టర్ కేసు పెడితే అతని మీద ఎందుకు సినిమా సినిమాడేలాగా సినిమాలో బాగుంటుంది మేము ఆనందిస్తాం మీరు అల్వర్జా గారు సినిమా వాడుకోండి లేదా పవన్ కళ్యాణ్ గారి సినిమా వాడుకోండి ఏ హీరో సినిమా అయినా వాడుకోండి డైలాగ్ మేము అభ్యంతరం పెట్టాం కానీ ప్రజల్లోకి వస్తే అది